నెల్లూరు జిల్లా కలువాయి మండలం కేశవనేనిపల్లిలో వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రచార రథంపై ఉన్న సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ హయాంలో ఒక్క అభివృద్ధి పని కూడా నోచుకోలేదని, మండలంలో టీడీపీ హయాంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశామని ఆయన తెలిపారు.
గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బ్రహ్మాండంగా మనం పనులు చేసుకున్నాం. ఈ గ్రామానికి కూడా ఆ రోజు సిమెంట్ రోడ్లు కానీ, చెక్ డ్యాములు కానీ, కాలువలు కానీ, ఇళ్ళు కానీ అన్ని రకాలుగా మీ వాళ్ళు ఏమంటే అన్ని ఇచ్చాం. మరుగుదొడ్లు కూడా. ఈ ప్రభుత్వంలో ఏమైనా పనులు చేశారా అని అడుగుతా ఉన్నా. ఏది కూడా మన ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకుని రేపు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు కురుగొండ్ల రామకృష్ణ మీ భయవంతులైన ఓటేసి గెలిపిస్తారని చెప్పి కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు కూడా వదిలి ఉన్నాయి. అవి మీరు ఆ పేపర్లో వెనకాల తిప్పి చూస్తే అవన్నీ కూడా మీకు చదువుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఓట్లేసి గెలిపిస్తారని ఆశిస్తూ.